రంగురాళ్ళ ఉంగరాలు, యంత్రాలు, తాయెత్తులు, వాస్తువులు ఇవన్నీ కూడా వాస్తవమేనా? ఇందులో పల వాస్తవికత ఉందా? మరి ఇందులో వాస్తవికత ఉందా లేదని తెలుసుకోవాలంటే ఈ వీడియోను పూర్తిగా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి my dear friends. నేను మీ Ravindra Kota, life and business coach. ఈ రోజుల్లో చాలా మంది ఏం చేస్తున్నారంటే న్యూమరాలజీ అనే పేరుతో పేరులోని అక్షరాలను మార్చుకుంటూ ఉన్నారు. జ్యోతిష్యము, గ్రహ దోషము అనే పేరుతో రంగురాళ్ళ ఉంగరాలను ధరిస్తున్నారు. తాయెత్తులను, యంత్రాలను ఇండ్లలో తగిలించుకుంటున్నారు. వాస్తు దోషం అనే పేరుతో ఇంటిని పూర్తిగా కొల్లగొడుతున్నారు. ఇంటిలోని దర్వాజలను మారుస్తున్నారు, డోర్లను మారుస్తున్నారు, కిటికీలను మారుస్తున్నారు, బాత్రూంలను మారుస్తున్నారు, పూజా గదులను మారుస్తున్నారు, పూర్తిగా ఇల్లునే మార్చేస్తున్నారు. ఇంట్లో ఉన్న వస్తువులను కూడా పూర్తిగా స్థానాలను మార్చేస్తున్నారు. ఇంకొందరైతే ఊర్లు వదిలిపెట్టి, సిటీల్ని వదిలిపెట్టి వెళ్లిపోతూ ఉన్నారు. ఇంకొందరైతే దేవునికి మొక్కుబడులు చెల్లించుకుంటూ ఉన్నారు. కొంతమంది ఏం చేస్తున్నారంటే జంతువులను బలి చేస్తూ ఉన్నారు. కొంతమంది గుండ్లు కొట్టించుకుంటున్నారు, కొంతమంది కాలినడక నడుస్తూ ఉన్నారు, కొంతమంది పర్వతాలు ఎక్కుతున్నారు, కొంతమంది ఆ పొర్లి పొర్లి దండాలు పెడుతున్నారు. కొంతమంది స్తోమత లేక భక్తి అనే పేరుతో అప్పులు చేస్తూ ఉన్నారు. అప్పులు చేసి పెద్ద పెద్ద పూజలు చేసి భగవంతునికి అనేక రకాల మొక్కుబడులు చెల్లించుకొని పూర్తిగా అప్పుల్లో కూరుకుపోతున్నారు. బయట కూడా రాలేని పరిస్థితిలో వాళ్ళు పూర్తిగా ఉండిపోతున్నారు my dear friend. ఇన్ని రకాల పనులు ఎందుకు చేస్తున్నారంటే అప్పుల నుంచి బయటపడిపోవాలి, నేను ఈ ఆపదల నుంచి బయటపడిపోవాలి, మన కోరికలన్నీ తీరిపోవాలి, మనకు పిల్లలు కలగాలి, వారికి మంచి చదువుని చెప్పించాలి, ప్రయోజకుల్ని చేయాలి, ఇల్లు కట్టుకోవాలి, కార్లు కొనాలి, అదేవిధంగా మన లైఫ్ లో మంచిగా సెటిల్ కావాలి అనేటువంటి ఉద్దేశంతో ఇలా పనులు చేస్తున్నారు my dear friends. ఇలా చేయడం వల్ల మన పరిస్థితులు మారిపోతాయని చెప్పి, మన జీవితం మారిపోతుందని చెప్పి, మన జీవితంలో మన కొత్తదనాన్ని తీసుకోవచ్చని చెప్పి, మన జీవితంలో ఆనందాన్ని సంతోషాన్ని పొందొచ్చు అని చెప్పి ఇవన్నీ చేస్తున్నారు my dear friends. ఇలా చేయడం వల్ల మన పరిస్థితులు మారుతాయని, మన తలరాత మారిపోతుందని, మన జీవితమే మారిపోతుందని ఇవన్నీ మనము చేస్తూ ఉన్నాము my dear friends. ఇలా మనం డబ్బులు ఖర్చు పెట్టి ఇవన్నీ కూడా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. ఇలా డబ్బులు ఖర్చు పెట్టి మొక్కుబడులు చెల్లిస్తేనే భగవంతుడు వరాలను ఇచ్చేటట్లయితే, మనకు ధనాన్ని ఇచ్చేటట్లయితే, మనకున్న కష్టాలు బాధలు తొలగించేటట్లయితే మరి పేదోని పరిస్థితి ఏమిటి my dear friends? ఇలా డబ్బు ఖర్చు పెడితేనే వరాలను ఇచ్చేటట్లయితే, మన కష్టాలు బాధలు తొలగించేటట్లయితే మరి అటువంటి వాడు దేవుడు ఎలా అవుతాడు my dear friends? ఒకసారి ఆలోచించండి ప్లీజ్. అతను స్వార్థపరుడు అవుతాడు కదా, అతను దేవుడు ఎలా అవుతాడు? భగవంతుణ్ణి పొందడానికి, ఆయన ఆశీర్వాదాలు పొందడానికి, ఆయన దగ్గర నుంచి మనము ఆయన యొక్క ప్రేమను తీసుకోవడానికి ఖర్చు అవసరం లేదు my dear friends, డబ్బులు అవసరం లేదు. మనం ఒక భ్రమంలో కూరుకుపోతూ ఉన్నాం మిత్రమా. ఇవన్నీ వాస్తవాలైతే ఈ రోజు సమాజంలో కనుక చూసుకున్నట్లయితే తొంభై ఐదు శాతం జనాలు పేదరికంలో కొట్టుమిట్టాడుతున్నారు. రోజు రోజుకు దరిద్రంలో కూరుకుపోతూ ఉన్నారు. జీవితం అనే జట్కా బండిని ఈడ్చుకుంటూ మూలుక్కుంటూ మూకుకుంటూ ఈడ్చుకెళ్తున్నారు. ఎందుకు ఇలా జరుగుతుంది మరి? ఇలా మొక్కుబడులు చెల్లిస్తేనే మనకు సుఖం లభించేటట్లయితే, మన కష్టాలు బాధలన్నీ తీరేటట్లయితే, ఈ రోజు కొంతమంది భార్య పిల్లల్ని వదిలి, అమ్మా నాన్నను వదిలి, ఇల్లు వదిలి, ఊరును వదిలి, బంధువుల్ని వదిలి ఎందుకు పరాయి దేశాలకు, ఎందుకు బయట దేశాలకు పరిగెడుతున్నారు? ఏమి దిక్కుతోచని పరిస్థితిలో ఎందుకు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు? ఎందుకు సూసైడ్లకు పాల్పడుతున్నారు? ఒకసారి ఆలోచించండి my dear friends. ఇవన్నీ చేస్తే మన జీవితం మారదు. మన జీవితం మారాలంటే మిత్రమా, ముందు మనల్ని మనం మార్చుకోవాలి, మన ఆలోచనల్ని మార్చుకోవాలి, మన అలవాట్లను మార్చుకోవాలి, అబద్ధాలు ఆడడం మార్చుకోవాలి, ఒకరిని నిందించడం మానుకోవాలి, మోసాలు చేయడం మానుకోవాలి, ఒకరిని దూషించడం మానుకోవాలి, ఒకరి ధనాన్ని మనం సొంతం చేసుకోవడం మానుకోవాలి. ఇలా వీటన్నింటినీ మార్చుకోనంత వరకు మన జీవితం మారదు my dear friends. నీ చుట్టూ పరిసరాలను, నీకున్నటువంటి చెడు ఫ్రెండ్స్ ని నువ్వు మార్చుకోనంత వరకు, నీకున్న అలవాట్లను మార్చుకోనంత వరకు, నీ యాటిట్యూడ్ మార్చుకోనంత వరకు, నీ చెడు వ్యసనాలను మార్చుకోనంత వరకు, నీ ఉన్నత స్థాయికి ఎదగడానికి కావలసినటువంటి జ్ఞానాన్ని నువ్వు నేర్చుకోనంత వరకు, తీసుకోనంత వరకు, ఆ నేర్చుకున్నటువంటి జ్ఞానాన్ని నీ జీవితంలో ఆచరణలో పెట్టనంత వరకు, చిట్ట చివరగా చెప్పాలంటే, ఒక్క మాటలో చెప్పాలంటే, నిన్ను నీవు మార్చుకోనంత వరకు, నీ యాటిట్యూడ్ మార్చుకోనంత వరకు నీ జీవితం మారదు మిత్రమా, నీ జీవితం మారదు. ఈ రోజు ఏం ఆలోచిస్తున్నాం, ఏం చేస్తున్నాం అనే దాని మీదనే మన భవిష్యత్తు నిర్మాణం అవుతుంది my dear friends. మన జీవితంలో మనకేం కావాలి, ఎందుకు కావాలి, దాన్ని సొంతం చేసుకోవడానికి మనం ఏం చేయాలి అనే క్లారిటీ లేనంత వరకు ఎవరి జీవితంలో కూడా మనకు మార్పు కలగదు, ఉన్నతి లభించదు my dear friends. ఈ ప్రపంచంలో చాలా మంది చేసే పెద్ద పొరపాటు ఏంటి అని అంటే, డబ్బు కోసం పరిగెడుతూ ఉన్నారు, డబ్బులు సంపాదించడానికి పరిగెడుతున్నారు. కానీ డబ్బు ఏం చేస్తే డబ్బు వస్తుందో తెలియదు my dear friends. ఆ క్లారిటీ లేదు, కానీ డబ్బు కొరకు పరిగెడుతూ ఉన్నారు. ఏం చేస్తే డబ్బు వస్తుందో అనే విషయం కనుక తెలిసినట్లయితే, ఏం చేస్తే డబ్బులు వస్తాయనే విషయం కనుక మన క్లారిటీ ఉన్నట్లయితే, ఆ పనులు చేస్తే డబ్బులు నువ్వు కోరుకున్నా కోరుకోకున్నా నీ వెనకాలొచ్చి నిలబడుతుంది. ఎందుకంటే డబ్బు అనేది by product my dear friends. డబ్బు అనేది బై ప్రోడక్ట్. ఇది తెలుసుకోకపోవడం వల్ల చాలా మంది ఏం చేస్తారంటే డబ్బు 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 అని పరుగు తీస్తూ ఉన్నారు. కానీ డబ్బు ఏం చేస్తే వస్తుందో అది మనకు అర్థం కావాలి. ఏ పనులు చేస్తే డబ్బులు వస్తాయి, ఎటువంటి పనులు చేస్తే ఎక్కువ డబ్బులు వస్తాయి, ఎటువంటి పనులు చేస్తే ఎక్కువ డబ్బు వస్తే మన జీవితం మారుతుంది అనేటువంటి క్లారిటీ ఎవరికైతే ఉండదో వారు ఎన్ని చేసినా, ఎన్ని మొక్కుబడులు చేసినా, ఎన్ని మార్చినా ఇదంతా మార్చుకోనంత వరకు, మనల్ని మనం మార్చుకోనంత వరకు మన జీవితంలో ఉన్నతి ఉండదు, ఉన్నతి లభించదు my dear friends. మరి ఎందుకు ఇంకా ఆలస్యం? రండి, మనం కలిసి పనిచేద్దాం, ఇవన్నీ నేర్చుకుందాం, నేర్చుకున్న వాటిని జీవితంలో ఆచరిద్దాం, కలిసి పనిచేద్దాం, ప్రగతిని సాధిద్దాం, భావితరాల వారికి బంగారు బాటలు వేద్దాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే like and share and subscribe చేయండి. Thank you very much. Yours Ravindra Kota, life and business coach.